జై శ్రీకృష్ణ. అదితి ఆది ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో నల్లేరు పచ్చడి. ఇది మోకాళ్ళ నొప్పులకి అన్నిటికీ చాలా మంచిదన్నమాట. మనకు మోకాళ్ళు అరిగిపోయినాయి, గుజ్జు అయిపోయింది అంటారు డాక్టర్లు. కానీ ఇది తినడం వల్ల చాలా ఉపయోగం ఉంది. మోకాళ్ళ నొప్పి చాలా బాగా తగ్గుతుంది. నేను వాడుతున్నాను. రోజు ఒక స్పూన్ తిన్నా కూడా చాలు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు అనమాట. ఈరోజు చేసే విధానం చూపిస్తాను. నల్లేరు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, ఒక తెల్లగడ్డ అనమాట ఇది, ఒక ఎర్రగడ్డ, ఇది మెంతి పొడి, ఇది ధనియాల పొడి. అంటే దీంట్లో మెంతులు ధనియాలు వేసుకోవచ్చు, కానీ సరిగ్గా నలగదనేసి నేను పొడులు వేస్తున్నాను అనమాట. చేసే విధానం ఇది మన షాప్లో దొరుకుతుంది. నాన్ స్టిక్ అంటే కూడా ఇది చాలా మంచిదన్నమాట. నాన్ స్టిక్ అయితే చేసి చేసి కోటింగ్ అంతా మన ఫుడ్లో చేరుతుంది. ఇదైతే ఏం అవదనమాట. ఇది బాగా వెయిట్ ఉంటుంది, టూ కేజీస్ దాకా ఉంటుంది వెయిట్. ఇది దీంట్లో చేయడం వల్ల బాగా ఫ్రై అవుతుంది, డీప్ ఫ్రై అవుతుంది. ఆయిల్ కొద్దిగానే పడుతుంది దీనికి. ఇది మన షాప్లో దొరుకుతుంది. ఇది నువ్వుల, ఇది పల్లీల నూనె ఒక స్పూన్, ఇదే చాలు. ఫస్ట్ నల్లేరు వేసుకోవాలి. ఇది కడిగి నీట్గా ఈ పక్కన ఈ పీచు తీసి పెట్టుకోవాలన్నమాట. లేత నల్లేరు ఇది, ముదురుగా ఉండేది వేస్తే బాగుండదు అనమాట. ఇది దారాలు దారాలుగా వస్తుంది ముదురుగా ఉండేది వేస్తే. లేతదైతే బాగుంటుంది. లేత నల్లేరే వేసుకోవాలి. చూడండి, కొద్దిగానే వేసాను ఆయిల్. చూడండి ఎంత బాగా పైకి వచ్చేస్తుందో. ఎక్కువ ఆయిల్ పట్టదనమాట ఈ కడాయి. ఇది కొంచెం బాగా వాడాలి. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలి. నాలుగు మిరపకాయలే చాలు, ఎందుకంటే ఈ నల్లేరు ఎక్కువగా చేరాలన్నమాట. మనకు ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి కదా, కాబట్టి కారం తక్కువగా ఉంటే ఎక్కువ తినగలం. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డ లాస్ట్లో వేసుకోవాలి. ఆ ఎర్రగడ్డలు సగం వేగితేనే బాగుంటుంది, అది కాస్త తీపి దినం వస్తుంది అనమాట. ఎక్కువ ఫ్రై అయిపోతే టేస్ట్ వేరేగా మారిపోతుంది. కొంచెం లైట్గానే వేగాలి.
చాలా సింపుల్, చాలా ఈజీ అండి. దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఈ ధనియా ధనియాలు మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ ఇది సరిగ్గా మెదగదు కదా, దానివల్ల నేను మెంతుల పొడి మెంతుల పొడి ధనియాల పొడి వేస్తాను. ఇది లాస్ట్లో వేసుకోవాలి, ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతుంది. కాబట్టి కాస్త లాస్ట్లో వేసుకోవాలి. ఇంకొంచెం వాడనివ్వాలి, సిమ్లో పెట్టి చేసుకుంటాము కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి ఇంతే చాలు. కొద్దిగా అంటే కొద్దిగా మెంతుల పొడి, ఇది చాలు. ఈ రెండు వేసి కాస్త అట్లా ఏం చేసి ఆపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇది చింతపండు అంతే పడుతుంది, దానికంటే ఎక్కువ పడదు. చూడండి దీనికే వాడుతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా ఉప్పు, కొద్దిగానే పడుతుందండి, కొద్దిగా అంటే కొద్దిగా పడుతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాము. టమోటో, ఉద్దిపప్పు అవి కూడా వేసి చేసుకోవచ్చు, అప్పుడు పచ్చడి ఇంకా ఎక్కువ వస్తుంది. మనకి ఔషధ గుణాలు ఎక్కువ చేరాలంటే మనం ఎక్కువ తినాలి కాబట్టి నేను అవన్నీ వేయకుండా సింపుల్గా చేశాను అనమాట. ఇలాగే తింటే మనకు ఔషధ గుణాలు ఎక్కువ వస్తాయి. అందులో టమోటాలు అవన్నీ వేస్తే పచ్చడి ఎక్కువ అవుతుంది, అప్పుడు మనం కొద్దిగానే ఔషధ గుణాలు చేరుతాయి. అందువల్ల ఇలాగే చేశాను అనమాట. అలాగే కూడా ఇంకొకసారి చూపిస్తాను. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎందుకంటే నాకు మోకాళ్ళ నొప్పి వచ్చినప్పుడు నేను ఇది వాడడం మొదలు పెట్టినాక మోకాళ్ళ నొప్పులు తగ్గాయి. అది కాబట్టి చెప్తున్నాను, నాకు అనుభవంలోకి వచ్చినాక చెప్తున్నాను మీకు. చాలా బాగుంటుంది, ఒకసారి చేయండి. నలభై వయసు దాటిన వాళ్ళు రోజు తింటే కూడా మంచిదే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను. బాయ్.